హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈ రోజు నేను వచ్చేసి Authentic Hyderabadi Dalcha అయితే చేశానన్నమాట. దాన్ని ఇప్పుడు టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. దీన్ని నేను మటన్ బొక్కలు ఉంటాయి కదా, దుమ్ములు వేసి చేశాను. అలాగే ఫ్యాట్ కూడా వేసాను, మటన్ ఫ్యాట్. ఆ ఫ్యాట్ వేసి చేయడం వల్ల చాలా సూపర్ టేస్టీ ఉంటుంది. అయితే ఇది వచ్చేసి మన బిర్యానీకి కాంబినేషన్ అన్నట్టు. యాక్చువల్గా వైట్ రైస్లో అయితే ఇది తినరు, బిర్యానీలో కానీ బగారాలో కానీ చాలా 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 బాగుంటుంది. అయితే ఈరోజు నా దగ్గర బిర్యానీ కానీ బగారా కానీ అవైలబుల్గా లేకపోవడం వల్ల నేను దీన్ని రైస్లో టేస్ట్ చేస్తున్నాను. చేసి మీకు ఎలా ఉందో చెప్పబోతున్నాను. రైస్లో కూడా మామూలుగా లేదండి, చాలా బాగుంది. అయితే బిర్యానీలో అయితే ఇంకా బాగుందన్నమాట. చాలా వేడిగా ఉందండి. అలాగే ఈ ఫ్యాట్ కూడా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అన్న బాలకృష్ణ డైలాగ్ అయితే గుర్తొచ్చింది ఇక్కడ ఈ ప్లేస్లో. చాలా బాగుందండి. అలాగే ఈ వీడియో కూడా చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు మనము వీడియో ఎంజాయ్ చేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఈ రోజున నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి Authentic Hyderabadi Dalcha అయితే చేస్తున్నాను. ఈ దాల్చా వచ్చేసి మనము బిర్యానీలో సర్వ్ చేస్తామన్నమాట. బిర్యానీ కానీ బగారా రైస్ కానీ, అలాగే మనము వైట్ రైస్లో కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. అయితే బిర్యానీకి మాత్రం నెంబర్ 1 కాంబినేషన్ అన్నట్టు ఈ దాల్చా చాలా బాగుంటుంది. కనుక ఇప్పుడు మనం Authentic Hyderabadi Dalcha అయితే చేసుకుందాము. అయితే ఎగ్జాక్ట్లీ అదే స్టైల్లో కాకుండా కొద్దిగా నా స్టైల్ కలిపి చేసిస్తాను. ఇక్కడ జస్ట్ సింపుల్గా చేస్తానన్నమాట. వాళ్ళు చేసేది చాలా ఎక్కువ స్టెప్స్ ఉంటాయి, దానికి అన్ని స్టెప్స్ లేకుండా మనము మన స్టైల్లో కొన్ని స్టెప్స్ తోటి మంచిగా చాలా టేస్టీగా అయితే చేసుకుందాము.
ఒకండి, ఉల్లిపాయలు కోయడం పూర్తయింది కదా. అయితే మనం దాల్చా వచ్చేసి ఇది చూడండి, దుమ్ములు, మటన్ దుమ్ములు ప్లస్ దీంట్లో ఫ్యాట్, ఈ విధంగా ఫ్యాట్ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అయితే మీకు అవకాశం ఉంటే దుమ్ముల ప్లేస్లో మటన్ కూడా వేసుకొని చేసుకోండి. అయితే ఎక్కువగా మేము దుమ్ములు ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే మటన్ వచ్చేసి బిర్యానీలో వాడేస్తాం కాబట్టి దాంట్లో మిగిలిన దుమ్ములు ఏదైతే ఉందో ఈ విధంగా దాల్చా చేసుకుంటే చాలా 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 టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. మరి ఇప్పుడు నేను పొయ్యి వెలిగించేసుకొని దాల్చాని అయితే స్టార్ట్ చేసేస్తాను. ఒకటి ఏది ఎంత అనేది నేను స్క్రీన్ పై రాస్తాను కాబట్టి ఇక్కడ నేను చెప్పుకుంటూ వెళ్ళట్లేదు మీకు ముందుకి. అయితే కాస్త ఆయిలీగా ఉంటేనే బాగుంటుంది, కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసాను నేను. అయితే నేను స్క్రీన్ పైన రాస్తాను కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఆయిల్లో ఇదిగోండి ఈ స్పైసెస్ ఏదైతే ఉన్నాయో ఇవి వేసుకుందాము. అవి కూడా చిన్నగానే వేస్తున్నాను, మనం చేస్తుంది చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి. ఈ విధంగా చూడండి, ఒక 4 లవంగాలు, 4 యాలక్కాయలు, కొద్దిగా దాల్చిన చెక్క అవి వేసేసుకున్నాను, సరిపోతాయి. ఆ తర్వాత ఇందులోనే ఉల్లిపాయలు వేసేస్తున్నాను చూడండి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదా, ఈ లోపల నేను ఇక్కడ పచ్చిమిర్చి కోసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేద్దాము. చూడండి, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇందులో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కాస్త అంటే దీనికి ఎంత కావాలో అంత వేస్తున్నాను. స్క్రీన్ పై రాస్తాను కాబట్టి సరిపోతుంది. ఒక హాఫ్ కిలో అయితే మన దగ్గర ఈ బొక్కలు అయితే ఉన్నాయి, దాంతో నేను చేస్తున్నాను కాబట్టి దానికి ఎంత కావాలో అంత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత ఇందులో ఉప్పు వేసేస్తున్నానండి. ఉప్పు వేస్తే ఇంకా కాస్త త్వరగా ఉల్లిపాయలు అవుతాయి కాబట్టి ఉప్పు. నేను వేస్తున్న ఐటమ్స్ ఒక లైన్గా ఉండి ఉండకపోవచ్చు కానీ వెనక ముందు పడుతున్నాయి, కానీ అన్ని వేస్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత కాస్త పసుపు వేసుకుంటున్నాను, ఇవ్వండి పసుపు. ఆ తర్వాత ధనియా పౌడర్ కూడా వేసేస్తున్నాను చూడండి ఇక్కడ. ఆ తర్వాత కారం కూడా వేస్తున్నాను. కారం మీకు ఎంత కావాలంత వేసుకోండి. మీరు ఎక్కువ వేసుకున్నా అంటే మీరు తినేదాన్ని బట్టి ప్రాబ్లం లేదు. నాకు ఎంత కావాలో అంత కారం అయితే నేను వేస్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత జీలకర్ర పొడి కొద్దిగా వేస్తున్నాను. ఈ ఐటమ్స్ వేసేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు టమాటాలు, 2 టమాటాలు కూడా వేసేస్తున్నాను. అలాగే ఏదైతే మనము దుమ్ములు, మటన్ దుమ్ములు పెట్టుకున్నామో, మటన్ బొక్కలు అవి కూడా వేసేసాను. ఇవన్నీ ఇప్పుడే ఎందుకు వేస్తారంటే మనం ఏం చేద్దామంటే ఒక 500 ml water వేసేసి కుక్కర్ పెట్టేద్దామంటే ఈ కాస్త ఆవిరి వచ్చిన తర్వాత, హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు కుక్కరు పెడదాము. చూడండి, ఇలా పెట్టాను కదా, ఒక 5 నిమిషాల పాటు దీన్ని వదిలేస్తే కాస్త హీట్ ఎక్కుతుంది. ఎక్కిన తర్వాత వాటర్ వేసి అప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేద్దామండి. పెట్టేస్తే ఏమవుతుందంటే అప్పుడు మనకి ఆ మటన్ బొక్కలు ఏదైతే ఉన్నాయో దుమ్ములు అవి బాగా ఉడుకుతాయి అన్నమాట. అవి ఉడికిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ ఉంటుంది. అది ఎలాగా అనేది ముందు ఇక ఈ వీడియోలో చూద్దాము. వీడియో అయితే పూర్తిగా చూడండి. చూడడం వల్ల ఈ దాల్చా ఏదైతే ఉందో చాలా సింపుల్గా మీరు ఇంట్లో ఈ విధంగా వండేసుకోగలరు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లస్ షేర్ చేయండి. చేయడం వల్ల ఈ వీడియో వేరే ఒకళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళు కూడా షేర్ చేయడం వల్ల గ్రోత్ ఉంటుంది ఛానల్లో. అయితే నేను ఈ ఏదైతే 5 నిమిషాలు ఉందో అది అయిన తర్వాత కలుస్తాను. ఒక 5 నిమిషాలు అయితే అయ్యింది. మన మటన్ వచ్చేసి ఈ లెవెల్లో ఉందన్నమాట ఇక్కడ. ఇప్పుడు నేను దీనికి ఏం చేస్తానంటే వాటర్ వేసేస్తున్నా చూడండి.
వాటర్ వేసేసి ఒక లిడ్ పెట్టేసిన తర్వాత 2 విజిల్స్ వచ్చాక అప్పుడు మనం మిగతా ప్రాసెస్ ఏదైతే ఉందో చేద్దాము. ఓకే అండి, ఒక 2 కానీ 3 కానీ విజిల్స్ వచ్చిన తర్వాత ఎలాగా ఈ దాంట్లో ఉన్న దుమ్ములే కాబట్టి ఇంకా మటన్ ఉడికిపోతుంది విడిపోతుంది అనే మనకు ప్రాబ్లం ఏం లేదు. జస్ట్ మనకి మటన్ టేస్ట్ ఫ్లేవరు ఆ కర్రీలోకి రావడం గురించి అనేసి ఆ బొక్కలతో అయితే కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి ఒక 2-3 విజిల్స్ తర్వాత మిగతా ప్రాసెస్ ఏదైతే ఉందో చూద్దాం. ఓకే అండి, 3 విజిల్స్ 4 విజిల్స్ అయితే అయిపోయినాయి. నేనేం చేశానంటే కట్టేసాను, స్టవ్ కట్టేసి ఇది ఇలా ఉంచేసాను అనమాట. ఇది చూడండి, ఇప్పుడు మన ఏదైతే ఈ దుమ్ములు ఉన్నాయో ఇవన్నీ కూడా మస్తుగా ఉడికిపోయినాయండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇక్కడ నుంచి ఏం చేద్దామంటే పొయ్యి వెలిగించేస్తాను. మళ్ళీ నేను పొయ్యి వెలిగించేసి ఇప్పుడు మనము దీంట్లో ఏం చేద్దామంటే ఇదిగోండి, ఇది వచ్చేసి సొరకాయని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను నేను. ఆ సొరకాయని దీంట్లో వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ నేను ఏం చేస్తానంటే ఇక్కడ ఇంకొక విజిల్ వచ్చేలాగా మళ్ళీ కుక్కర్ లిడ్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే సొరకాయ ఉడకాలి కదా, మనకి ముందు వేసుకున్నది మటన్ కాబట్టి మటన్ ఉడకడానికి ఒక 4-5 విజిల్స్ పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి ఓన్లీ 1 విజిల్ అయితే సొరకాయ ఉడికిపోతుంది. అప్పుడు మిగతా ప్రాసెస్ చేద్దాము. 1 విజిల్ అయిన తర్వాత కలుస్తాను. ఓకే అండి, ఒక విజిల్ అయితే అయిపోయింది, తీసాను. చూడండి, మన ఆనపకాయ ముక్కలు ఏదైతే ఉన్నాయో పర్ఫెక్ట్ గా మనకి ఎంత కావాలో అంతే ఉడికినాయి అనమాట. ఆ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఏం చేస్తానంటే చూడండి, ఇది అవుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఇంకొక స్టెప్ ఉంది. ఇది వచ్చేసి పచ్చి శనగపప్పు అనమాట. ఏం చేశానంటే ఒక 2 అవర్స్ నానబెట్టేసి పక్కన పెట్టేశాను. పెట్టేసి ఆ తర్వాత కుక్కర్లో ఉడికించేసాను అనమాట. ఉడికించి చల్లార్చాను. ఉడికిన తర్వాత చల్లారిపోయింది. ఇదిగో ఈ విధంగా ఉంది. మీకు చూపెట్టడం గురించి అనేసి ఇలా ఉంచాను అనమాట. ఇప్పుడు దీన్ని నేను ఇప్పుడు మిక్సీలో పేస్ట్ కొట్టేసుకుంటున్నాను.
ఇక్కడ పేస్ట్ కొట్టేసాను కదా, పేస్ట్ వచ్చేసి దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా కాస్త నీళ్లు వేసేసి ఇది కూడా వేసాను. ఇప్పుడు దీన్ని ఇలా ఉంచేద్దామండి. ఉంచేసి ఇదిగో ఆ తర్వాత ఇది వచ్చేసి చింతపండు రసం, ఇది కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది కూడా ఇక్కడ ఈ టైంలో యాడ్ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడికి మనకి మ్యాక్సిమం పూర్తయిపోయిందంటే, అయితే ఇక్కడ నుంచి దీన్ని ఏం చేద్దామంటే, ఇప్పుడు చింతపండు రసం పచ్చిదనం పోవాలి కదా, దాని గురించి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక 15 to 20 minutes ఉడికించేద్దాం. ఉడికించేస్తే మనకి దాల్చా ఏదైతే ఉందో పూర్తయిపోతుంది. ఆ తర్వాత ఇదిగోండి కరివేపాకు, ఇది కరివేపాకు వేసుకుంటే దాల్చాలో మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇది కరివేపాకు తోటి కొంచెం ఉడికిన తర్వాత ఫైనల్గా వేయాల్సిన ఇంకొక ఐటమ్ ఉంది, ఒకటి రెండు ఐటమ్స్ ఉన్నాయి, అవి వేసేసి దీన్ని పూర్తి చేద్దాము. ఒక 10 నిమిషాల తర్వాత నేను కలుస్తాను. ఒకటి ఒక 15 నిమిషాల నుంచి ఇది మీడియంలో పెట్టి ఉడకబెట్టాను ఇలాగా. ఇప్పుడు ఏంటంటే మన చింతపండు పచ్చి వాసన అది అన్ని పోయినాయి అన్నమాట. ఇక్కడ తోటి మన ఈ దాల్చా ఏదైతే ఉందో పూర్తి అయిపోయినట్టే. ఫైనల్ గా దీంట్లో కొద్దిగా బెల్లం వేస్తున్నాను. యాక్చువల్గా బెల్లం వేసుకోను, నాకు బెల్లం వేస్తే ఇష్టం అండి, ఎందుకంటే మనం సాంబార్లో బెల్లం వేసి చేసుకుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బెల్లం కరిగేలోపు కాస్త కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసేసుకుంటే మన ఈ దాల్చా ఏదైతే ఉందో అది పూర్తి అయిపోతుంది. కొత్తిమీర వేసేసుకున్నాము. అలాగే ఫైనల్గా కొద్దిగా గరం మసాలా వేసేసుకొని దింపేసుకుందాము. చూడండి, ఇక్కడతోటి మన ఈ Authentic Hyderabadi Dalcha ఏదైతే ఉందో అది పూర్తవుతుందండి.
కాస్త గరం మసాలా అలాగా పైన వేసేసుకుంటే దాని యొక్క ఫ్లేవర్ వచ్చేసి మస్తుగా ఉంటుంది. స్టవ్ కూడా ఆఫ్ చేసాను నేను. ఇక్కడ స్టవ్ ఆఫ్ అయిపోయింది కాబట్టి మన వంట ఏదైతే ఉందో అది పూర్తి అయిపోయినట్టేనన్నమాట. మరి దీంట్లో మన ఏదైతే ఆనపకాయ ముక్కలు వేసుకున్నామో మస్తుగా ఉడికిపోయినాయి అన్నమాట. అలాగే మన ఈ దాల్చా వచ్చేసి చాలా సింపుల్ వే తోటి మనం రెడీ చేసుకున్నాము. సూపర్ అన్నమాట, మామూలుగా లేదు, చాలా బాగుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దాల్చా చేసుకోవడం చాలా ఈజీ. దీనికి ఏమో పెద్ద పెద్ద స్టెప్స్ చెప్తారు వేరే వీడియోస్, మేబీ మీరు చూస్తుంటే కనుక రకరకాల స్టెప్లు చెప్తారు, అవన్నీ అక్కర్లేదు. సింపుల్గా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో కంటిన్యూగా one by one one by one చేసుకుంటూ వెళ్తే ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇలాంటి మంచి ఇంకొక వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చేయడం వల్ల నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. అవి నేను ఇంకా ఈ యూట్యూబ్లో పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అప్పటి వరకు నేను ఇంకొక కొత్త వీడియోలో మళ్ళీ మీతో మీ ముందుకు వస్తాను. Thank you very much.